పరీక్షలంటే భయమా? తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? పరీక్షలకు సిద్ధపాటులో వెనుకబడి ఉన్నారా? అయితే మీ కొరకే ఈ కార్యక్రమం.
అవును యవనస్తులారా, పరీక్షలు రాస్తున్న విద్యార్థులారా, మీకందరికీ శుభవార్త. ఈ ఆదివారం ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగున్నర నుంచి ఇదే ప్రార్థన ఛానల్లో లైవ్ మీకు రాబోతుంది. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడానికి, దైవ సందేశాన్ని అందించడానికి, అద్భుతమైన సాక్ష్యాలు మీరు విని మీరు విశ్వాసంలో బలపడి పరీక్షలకు ఎలా సిద్ధపడాలో తెలిపేటువంటి సాక్ష్యాలతో కూడినటువంటి ఒక ప్రత్యేకమైన వినూత్నమైన కార్యక్రమం పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరి కోసం మేము సిద్ధం చేశాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, రాజులకు విజయం దయచేసే దేవుడే. రాజుకే విజయానికి దేవుడు అవసరమైతే నీ విజయానికి కూడా దేవుడు అవసరమే కదా. అందుకోసమే ఈ యొక్క లైవ్ ప్రోగ్రాంలో మీరు మాతో జాయిన్ కమ్మని కోరుతూ ఉన్నాను. ఎక్కడి నుంచైనా మీరు మాతో ఫోన్ చేయడానికి కింద కనబడుతున్నటువంటి నంబర్ను ఆ దినాన మీరు ఉపయోగించినట్లయితే నేరుగా మీరు మాతో మాట్లాడి మీ ప్రార్థన మనవులు చెప్పవచ్చు. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడండి, దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాను. ఈ ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఇదే ప్రార్థనా ఛానల్లో మరియు మా యూట్యూబ్ ఛానల్ సుధీర్ మినిస్ట్రీస్ అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఉంటుంది. తప్పకుండా చూడండి. మీ పరీక్షల్లో దేవుని సహాయం మీకు కలుగునట్లుగా, ఘనమైన విజయం దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా, మంచి ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తును దేవుడు మీకు దయచేయనట్లుగా, మీరు రాయబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభు మీకు తోడుగా ఉండి మీరు ఆశించిన ఉద్యోగ దీవెనను ప్రభు మీకు దయచేయనట్లుగా ప్రార్థన చేయబోతున్నాం. తప్పకుండా జాయిన్ కండి, ప్రభునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఈ లైవ్ ప్రారంభమవుతుంది. తప్పకుండా జాయిన్ కండి, దేవుని యొక్క దీవెనలు మీరు పొందండి. God bless you. ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట, నీ కుటుంబం పైన, నీ పైన మౌనంగా ఉండక నిర్నిమిత్తముగా నిర్నిమిత్తముగా ఏ కారణం లేకుండా దాడి జరుగుతూ ఉందా? దాడి జరుగుతుందా? అలాగైతే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన మౌనంగా ఉండడు. He will not be silent. ఆయన మౌనంగా ఉండడు, ఆయన తన కార్యాలను జరిగిస్తాడు. దేవుని బిడలారా, ఒక దైవ సేవకురాలు ఉత్తర భారతదేశంలో ఉండేటువంటిది. ఆమె దేవుని యొక్క సేవ యవన ప్రాయం నుంచి చేయడం ప్రారంభించింది. చూడడానికి చాలా చక్కగా ఉంటుంది ఆమె, చాలా అందంగా ఉంటుంది ఆమె. సో ఆమె సేవకని వెళుతూ ఉంటే ఒకరోజు కొంతమంది ఆమె ప్రయాణిస్తున్నటువంటి కారును వెంటబడ్డారు. వెంటపడి ఆమె కారులో వెళ్తూ ఉంటే వెనక వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు పక్కా ప్లాన్ చేసుకున్నారు. అటుపక్క నుంచి ఒక వెహికల్, ఇటుపక్క నుంచి ఒక వెహికల్ వచ్చేసింది. ఆమె వెళుతున్న వాహనాన్ని అడ్డగించారు. అడ్డగించి వాళ్ళు మాట్లాడడం ప్రారంభించారు. లోపల నుంచి బయటకు ఆమెను లాక్కొని వచ్చి, మా ఊర్లోకి వచ్చి దేవుని గురించి చాలా చెప్తున్నాను, నీ దేవుడు గొప్ప దేవుడని, నీ దేవుడు సహాయం చేస్తాడని, నీ దేవుడు అద్భుతాలు చేస్తాడని చాలా చెప్తున్నావు కదా. ఇప్పుడు మేము మాకు నచ్చినట్టుగా నిన్ను ఏమైనా చేస్తాం ఈ అడవిలో, నీ దేవుడు ఉన్నాడేమో చూద్దాం. ఆమె అనింది, నాతో ఏమన్నా అనండి కానీ నా దేవుని జోలికి రావద్దు, ఆయన రోషం కలిగిన దేవుడు, ఆయన మౌనంగా ఉండడు. వాళ్ళు నవ్వడం ప్రారంభించారు. ఎవరున్నారు? ఉండేది ఒక డ్రైవర్ తోడుగా, వాళ్ళ వాళ్ళిద్దరు లోపల ఉన్నారు, వాళ్ళని లాక్ చేసి పడేసాం, బయట నువ్వు ఒక్కదానివే ఉన్నాం, మేము ఒక ఇరవై మంది దాకా యవనస్తులం ఉన్నాం, ఏమవుతుంది, ఎవరున్నారు ఇక్కడ? ఆమె అనింది, మీరు ఏమైనా ఒక ఏదైనా చేయాలని మీరు ప్లానింగ్ ఉంటే నాకు ఒక్క అవకాశం ఏమిటి చాలనింది. ఏంటి అవకాశం? అప్పుడు ఎవరు అన్నారంట పక్కన ఉండేవాళ్ళు, అరే ఎట్లా ఈ పిల్ల చచ్చిపోతుంది, ఇంకా మన చేతుల్లో చచ్చిపోతుంది, కాబట్టి చివరిగా ఒక అవకాశం ఇద్దాం, ఏదో అడుగుతుంది కదా అడుగుతుంది కదా. ఆమె అనిందంట, ఏం లేదు, ఒక్క రెండు నిమిషాలు మీరు మౌనంగా ఉంటే నేను చిన్న ప్రార్థన చేసుకుంటా చాలంతే, ప్రార్థన చేసుకుంటా, మీరు రెస్ట్ తీసుకోండి, నేను రెండు నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుంటాను. దేవుని బిడ్డలారా, ఆమె ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవా, నువ్వు నాకు వాగ్దానాలు ఇచ్చావు, నువ్వు నాకు కృపనిచ్చావు, నువ్వు నాకు సహాయం చేసావు, నువ్వు నాతో మాట్లాడావు, నన్ను కాపాడావు, నా జీవితంలో ఎన్నో మేలు చేసావు ప్రభువా. ఇప్పుడు వీళ్ళ ఎదుట నన్ను అవమానపరచొద్దు, నన్ను అవమానపరచొద్దు. దేవా, నీ స్వరక్తమిచ్చి నన్ను సంపాదించావు, శిక్షనంతా నేను భరించావు, have mercy on me అని ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తూ ఉండగా ఏమైందో ఏమో తెలీదు, కొద్దిసేపు అయిన తర్వాత వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవడం ప్రారంభిస్తున్నారు. ఏమైనా కల్ ప్రార్థన అయిపోలేదు, వాళ్ళ మాటలు వినపడుతున్నాయి. అరే ఏమైందిరా ఏమైందిరా అని ఒకడంటే, ఇంకా అవునరా నాకు కూడా ఏమైందిరా, ఏమైంది నాకు, ఏమైంది నాకు. అప్పుడు ఆమె కళ్ళు తెరిచింది. చిన్నపిల్లలు ఒక ఆట ఆడతారు చూసారా, స్టాచ్యూ ఆట అంటారు. స్టాచ్యూ అంటేనే ఎట్లుండే వాళ్ళు అట్లే ఉండాలి. ఈమె ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు వారి శరీరాన్ని నిలిపేశాడు. ఇలా ఎవరైనా చెయ్యి అన్నారనుకో, ఆ చెయ్యి అట్లే ఉందంట. కాలు ఏమాత్రం కదలడం లేదు, చెయ్యి కదలడం లేదు, శరీరంలోని అవయవాలు కదలడం లేదు, ఇమ్మొబలైజ్ అయిపోయారు. ఇదొక్కటి మాట్లా ఇదొక్కటి కదులుతుంది అంతే, నోరొక్కటే మాట్లాడుతుంది, కళ్ళు చూస్తున్నాయి అంతే, ఇమ్మొబలైజ్, ఏమాత్రం కదలిక లేకుండా ఒక స్టాచ్యూ లాగా మారిపోయారు. వాళ్ళు ఇంకా ఏడుస్తున్నారంట, అమ్మా ఏదో నువ్వు ఒంటరిగా ఉన్నావు, నిన్ను చెరిపేద్దాం, నిన్ను నాశనం చేద్దాం, నిన్ను పాడు చేద్దాం అని అనుకున్నావు, కానీ నువ్వు మౌనంగా ఉన్నావు, కానీ నీ దేవుడు మౌనంగా లేడు, నీ దేవుడు మౌనంగా లేడు. మేము బంధించబడిపోయాం, మేమేం చేసుకోలేం, ఇట్లే చచ్చిపోతామేమో, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోకు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోకు, నువ్వు వెళ్ళిపోయావంటే మా జీవితం ఇంతే, ఇంకా మేము ఇట్లే చచ్చిపోతాం, ప్లీజ్. అప్పుడు ఆమె అనింది, అలాగైతే నా దేవుని గురించి చెప్తాను, నా దేవుని మీరు నమ్మితే మీ జీవితంలో కార్యం చేస్తాడు. నమ్ముతామమ్మా. దేవుని గురించి చెప్పింది. వచ్చినటువంటి వారందరూ కూడా ఇరవై మంది పైబడినటువంటి వారు ఏడుస్తూ తమ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకొని దేవునికి సరెండర్ అయిపోయారంట. ఎప్పుడైతే వాళ్ళు పాప క్షమాపణ ప్రార్థన చేసి ఆమెనన్నారో మళ్ళీ మామూలుగా అయిపోయారంట. ఆమె టీం ఒకే ఒకసారి ముగ్గురు ఉండేటువంటి ఆమె, ఆమె డ్రైవర్, ఆమెకు తోడుగా ఉండేటువంటి ఇంకొక బ్రదర్, ఈ ముగ్గురు ఒక్కసారి ఇరవై మూడు మంది అయిపోయారు. ఇరవై మూడు మంది ఇంక ఎంత గొప్ప సేవ చేసింటారు కదా. హల్లెలూయా. నీ దేవుడు మౌనముగానున్నాడు. పాడుకుందామా? మనకందరికి తెలిసిన పాట, నిజముగా మొరపెట్టిన దేవుడు ఆలకించకుండానా? ఆయన మౌనంగా ఉండేటువంటి దేవుడు కాదు, ఆయన సహాయం చేసేటువంటి దేవుడు. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం మొదటి వచనం.
సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను, యెరూషలేము పక్షమనందు నేను ఊరకుండను.
ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నేను ఊరకుండను, నేను మౌనముగా ఉండను, నేను మౌనముగా ఉండను. ఎందుకు మౌనంగా ఉండవు ప్రభువా? ఏం చేస్తావు? మౌనము అన్నప్పుడు it's not only talking but also in action. మాట్లాడడం మాత్రమే కాదు, దేవుడు ఏదో కార్యం చేస్తాడంట. ఎక్కడంట? సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు సీయోను పక్షమందు నేను మౌనముగా ఉండను. సీయోను విషయంలో కొన్ని కార్యాలు చేసేంత వరకు నేను మౌనంగా ఉండను. దేవుడు ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాడా లేకపోతే ఒక తీర్మానం చేస్తుంటున్నాడా అని నాకు అనిపించింది. నేను మౌనంగా ఉండను. ఎందుకు ప్రభువా? సీయోను రక్షణ దీపం వలె వెలుగుచుండాలి. ఇంకా ఏంటంటే రెండవ వచనం, జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమ చూచెదరు, యెహోవా నియమింపవు కొత్త పేరు నీకు పెట్టబడును. మౌనంగా ఉండక దేవుడు రాజులను ఈ యొక్క సీయోను దగ్గరికి నడిపిస్తాడంట. అంటే దేవుడు సైలెంట్గా ఉండకుండా దేవుడు కార్యాలు చేస్తుంటున్నాడంట. అంటే మౌనంగా ఉండడు అంటే అర్థం ఏంటంటే ఆయన ఆయనని జీవితంలో జరగనటువంటి కార్యాలన్నింటినీ చూస్తూ ఏమేమి జరగాలో అక్కడ దేవుడు తన కార్యాలు జరిగించాలని కోరుతున్నాడు. అక్కడ దేవుడు తన కార్యాలు జరిగించాలని కోరుతున్నాడు. ఇక దేవుడు అంటున్నాడు, నీవు భూలోకంలోనే కాదు, భూలోకంలో రాజులు నీ దగ్గరికి రావడమే కాదు, నీవు యెహోవా చేతిలో, మూడవ వచనం, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. అంటే ఇక్కడ సీయోను అంతవరకు గుర్తింపు లేదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, రాజకీయ మకుటముగా చేస్తాను, రాజకీయాల్లో you will be top. ఈ దినాన ఇశ్రాయేలు దేశం పైకి దండెత్తాలి అంటే ఆలోచన చేస్తారు. ఎందుకు తెలుసా? అమ్మో, ఇశ్రాయేలుకు ఉండేటువంటి సర్కిలే వేరు. ఎందుకు తెలుసా? మౌనముగా ఉండక ఆ రోజు ప్రతిజ్ఞ చేసిన దేవుడు ఈ దినం వరకు తన మాట నిలబెట్టుకొని ఉన్నాడు. ఈ దినం వరకు కూడా దేవుని బిడ్డలారా, వాళ్లకు దేవుడు అన్నిట్లో కూడా ఉత్తమమైనటువంటి షేరే ఇచ్చాడండి. వారి పంట కానీ, వారి యొక్క ఆరోగ్య దీవెనలు కానీ, వారికి దేవుడిచ్చినటువంటి వనరులు కానీ, వారికి దేవుడిచ్చిన జ్ఞానము కానీ, వారికి దేవుడిచ్చినటువంటి టెక్నాలజీ కానీ. ఇంకొక విషయం చెప్పనా? ఇశ్రాయేలు ప్రజలకు ఉండేటువంటి డిఎన్ఏ ప్రపంచంలో ఎవరికి ఉండదు. ఇశ్రాయేలుడా యూదుడా కాదా కనుక్కోవడానికి డిఎన్ఏ టెస్ట్ చేస్తే తెలిసిపోతుందంట. మిగిలిన డిఎన్ఏలన్నీ ఒక రకంగా ఉంటాయి, ఇశ్రాయేలు దేశంలో ఉండేటువంటి వారి డిఎన్ఏలు. అందుకే వాళ్ళ దేశంలో ఉండేటువంటి వారి కోసం వాళ్ళు ఏమైనా చేస్తారండి. దేవుని బిడ్డలారా, ఎందుకు నేను చెప్తున్నానంటే వారి విషయంలో మౌనంగా ఉండలేదు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు అదే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు తక్కువ స్థాయిలో ఉన్నావు అనుకుంటున్నావేమో. నా కుటుంబం, నా పరిస్థితి, నా బిడ్డల విషయం, నా యొక్క జీవితంలో జరిగేటువంటి పరిస్థితులు, it is coming down day by day, రోజు రోజుకు పడిపోయేటువంటి గ్రాఫ్ లాగా ఉంది నా జీవితం అని అనుకుంటూ ఉంటే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ దేవుడు మౌనముగా ఉండడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే నాకు అనిపిస్తుంది, ఇశ్రాయేలు విషయంలో మౌనముగా ఉండనటువంటి దేవుడు ఇప్పుడు స్వరక్తమిచ్చి సంపాదించాడు మనల్ని. స్వరక్తమిచ్చి, తన రక్తమిచ్చి సంపాదించాడు మనల్ని. వాళ్ళు రక్తాన్ని నమ్మలేదు, కానీ వాళ్ళకు అబ్రహాము సంతానంగా ఉంటే వాగ్దానం, మనం రక్తము ద్వారా కొనబడినటువంటి వారం. దేవుడు అంటాడు, వాళ్ళ డిఎన్ఏనే, కానీ మీ పైన నా రక్తం ఉంది, నా రక్తం ఉంది. దేవుని బిడ్డలారా, we are something different in God sight. దేవుని దృష్టిలో మనం చాలా ప్రత్యేకించబడిన వారం అండి. ఎందుకు తెలుసా? If you believe that, నువ్వు నమ్మగలిగితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మగలిగితే దేవుని మహిమ చూస్తావు. ఎందుకంటే నీ విషయంలో కార్యాలు జరిగించడానికి, లేదా నీకు ఇవ్వబడిన వాగ్దానాలు, నీకు ఇవ్వబడిన పిలుపు, నీకు ఇవ్వబడిన దర్శనం, నీకు ఇవ్వబడినటువంటి దేవుని యొక్క ప్రవచనాలు, అవి పొల్లైనా సునైనా తప్పిపోకుండా అవి నెరవేరేంత వరకు నా దేవుడు మౌనముగా నుండకుండా ఉండునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ దేవుని దగ్గరికి మనం వచ్చాం. ఆయన మౌనముగా ఉండడు, ఆయన మౌనంగా ఉండడు. నీ జీవితంలో కార్యాలు జరిగించడానికి, నీ జీవితంలో తాను సెలవిచ్చిన మాట నెరవేర్చడానికి. ద్వితీయోపదేశకం చూడాల్సిన పని లేదు. ముప్పై మూడవ అధ్యాయంలో మోషే ఇశ్రాయేలును చూసి ఏమంటాడంటే, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది అన్నాడు. ఎంత గొప్ప నువ్వు అన్నాడండి. ఎందుకన్నాడు అంటే, ఇశ్రాయేలు జీవితంలో, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో రాబోయేటువంటి దినాల్లో జరగబోయే కార్యాలను చూచాడు ఒక్కసారి.
చూచాడు వారి జీవితాల్లో ఉండేటువంటి కార్యాలు. అమ్మో, వీరి జీవితాల్లో దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేస్తాడా అని దేవుడు ఏం చేశాడంటే, మోషే ద్వారా ప్రవచనం ఇచ్చినప్పుడు మోషే చూసి ఆశ్చర్యం, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, how fortunate you are, ఎంత గొప్ప వ్యక్తివి నువ్వు. ఎందుకు తెలుసా? వారి విషయంలో దేవుడు మౌనంగా ఉండలేదు. వారి విషయంలో దేవుడు మౌనంగా ఉండలేదు. ఈరోజు ఈ సందేశాన్ని నీవు యాక్సిడెంటల్గా వినడం లేదు, ఏదో ఏదో అనుకోని విధంగా God is having a purpose in your life. నీ జీవితంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు ఆయన. నిన్ను నీ పట్ల కలిగిన తలంపులు, ఉద్దేశాలు నెరవేరేంత వరకు నా దేవుడు మౌనముగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకోసం ఈ రాత్రి మనం ప్రార్థన చేయబోతున్నాం. ప్రభువా, నువ్వు మౌనంగా ఉండక ఈ సంవత్సరంలో నన్ను, నా కుటుంబాన్ని, పరిచర్యను, నా జీవితంలో మీ కార్యాలు మౌనంగా ఉండక జరిగించు ప్రభువా, మౌనంగా ఉండక జరిగించు. దేవుని బిడ్డలారా, ఈ చదివినటువంటి మూడు భాగాల్లో మీరు గమనిస్తే రెండు సందర్భాల్లో దావీదు ఎదురు తీసుకొని వచ్చాను. దావీదు ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇక్కడ అరవై ఏడవ అరవై రెండవ అధ్యాయం యెషయా గ్రంథంలో నేను మౌనంగా ఉండను అన్నాడు. మరి అంటే ఇశ్రాయేలు ప్రజలు మౌనంగా ఉండాలన్నా దాని అర్థం కాదు. చూడండి ఆరో వచనంలో ఏముంటుంది? అరవై రెండు ఆరులో
యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచియున్నాను, రే అయినా పగలైనా వారు మౌనముగా ఉండరు.
వాళ్ళు మౌనముగా ఉండరంట. రే అయినా పగలైనా మౌనముగా ఉండరు. అంటే when you are praying, నువ్వు ప్రార్థన చేస్తుండగా, మౌనంగా ఉండక ప్రార్థన చేస్తుండగా, మౌనంగా ఉండక ప్రార్థన చేస్తుండగా, నిశ్శబ్దంగా ఉండక నువ్వు ప్రార్థన చేస్తుండగా దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? ఆయన మౌనంగా ఉండాడు. ఆయన మౌనంగా ఉండాడు. నువ్వు ఎంతసేపు ప్రార్థనలో ఉంటావు అనేటువంటిది కాదు, ఎంతగా మౌనంగా ఉండక ప్రార్థన చేస్తావు, ఎంతగా మౌనంగా ఉండక ప్రార్థన చేస్తావు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. మనకందరికీ తెలుసు సోదరుడు భక్త్ సింగ్ గారు, ఆయన చనిపోయినప్పుడు ఆయన బాడీ దగ్గరికి మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళ తమ్ముడు ఆయన గురించి చెప్పిన మాటలు ఆ తర్వాత నేను ఒక వీడియోలో చూశాను. ఆయన బాడీ దగ్గరికి వెళ్ళాను. ఆయన బరియల్ చివరి స్టేజెస్లో ఆ బరియల్ గ్రౌండ్లో కూడా ఉన్నాను నేను. గొప్ప దైవసేవకుడు కదా అని కడప నుంచి నేను కొంతమంది వెళ్ళాం. దేవుని బిడ్డలారా, విచిత్రం ఏంటి తెలుసా? వాళ్ళ తమ్ముడు ఇచ్చిన సాక్ష్యం. ఆయన అంటే తమ్ముడు తర్వాత తమ్ముని కొడుకు, నాకు గుర్తులేదు సరిగా. ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏంటి తెలుసా? ఇంట్లో నుంచి భక్త్ సింగ్ బయటికి వెళుతున్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ తండ్రి వాళ్ళందరూ చెప్పారంట, ఇంత కోట్ల ఆస్తి నీకుంది, యేసు ప్రభువును నువ్వు కాదంటే ఈ ఆస్తి నీకు ఇచ్చేస్తాం, యేసు ప్రభువును కాదంటే ఇదిగో ఇంత అందమైన అమ్మాయితో నీకు పెళ్లి జరుగుతుంది, ఆమె కూడా కోటీశ్వరరాలు, నీవు కోట్లకు ఆస్తి ఉంది, నీకు పెళ్లి కాబోయేటువంటి ఆమె కూడా కోట్లకు ఆస్తి ఉంది, యేసు ప్రభువును వదిలేస్తే ఇవన్నీ నీకు అవుతాయి. లేదు అంటే నీ కట్టుబట్టలతో నువ్వు బయటికి వెళ్ళాల్సిందే. అప్పుడు ఆయన ఒక తీర్మానం చేశాడు, నా దేవుని కోసం నేను వెళ్ళిపోతా, నన్ను దేవుడు సేవకు పిలిచాడు కాబట్టి ఖచ్చితంగా నేను సేవ చేస్తాను. దేవుని బిడ్డలారా, వాళ్ళ ఆ బంధువు చెప్పినటువంటి మాట ఏంటంటే, he is the richest man now. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వేల సంఘాలు ఉన్నాయి ఆయన పేరు మీద, వేల సంఘాలు ప్రామినెంట్ ప్లేసెస్లో కోట్ల కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటిది. ఆ దినాన దేవుడు అనుకున్నాడు, భక్త్ సింగ్ నువ్వు నా కోసం వదిలేసావా, అలాగైతే అలాంటివి ఎన్నో నీకు ఇస్తా, ఎన్నో నీకు ఇస్తా. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు చేసేటువంటి తీర్మానాలు ఉంటాయి చూసావా? దేవుని కోసం ఈ రకంగా ఉండాలి, నేను ఈ సంవత్సరం నుంచి ఈ రకంగా నేను ప్రార్థించాలి, ఈ సంవత్సరం నుంచి ఈ రకంగా నేను తీర్మానం చేసుకున్నాను, ఈ రకంగా నేను ఉండాలి. నీవు తీర్మానం చేసుకుని నీ తీర్మానం కట్టుబడి జీవించగలిగితే నా దేవుడు మౌనంగా ఉండడు. నా దేవుడు ఎట్టి పరిస్థితుల్లో మౌనంగా ఉండడు. ఆయన నీ జీవితంలో తన కార్యాలను జరిగిస్తాడు, ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. ఈ రాత్రి ఆ దేవుని ఎదుట మౌనముగా ఉండక మనం ప్రార్థన చేద్దాం. మౌనంగా ఉండక మనం ప్రార్థన చేద్దాం. We came here for a prayer. ప్రార్థన కోసం వచ్చాం కాబట్టి ప్రార్థన చేయండి. మౌనంగా ఉండవద్దు, మౌనంగా ఉండవద్దు. వేరొకరు నిద్రపోతున్నారా పట్టించుకోవద్దు, పట్టించుకోవద్దు. వాళ్ళు నిద్రపోయినంత మాత్రాన నువ్వు మౌనంగా ఉండక దేవుని ఎదుట ప్రార్థించు. ప్రభువా, నేను ఇది ఇదే ఏ తీర్మానంతో ఏ దేనికోసం ప్రార్థన చేస్తున్నావు, లేదా చెప్పబడే అంశాల నిమిత్తమై నువ్వు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీ దేవుని యొక్క స్వభావం ఏంటి తెలుసా? ఆయన మౌనంగా ఉండడు. నీవు కూడా ఏం చేయాలి ఈ సమయంలో? మౌనంగా ఉండక దేవుని దగ్గర ప్రార్థించు. నిద్ర ఎవరికైనా వస్తుందండి, ఎవరికి రాదు చెప్పండి నిద్ర? కోడికి కూడా నిద్ర వస్తుంది, కోడి కూడా నిద్రపోతుంది. మరి మనిషిని ఎందుకు నిద్ర రాదు? వస్తుంది. కానీ నేను ప్రార్థించాలి, నేను ఈరోజు నిద్రపోకుండా ప్రార్థించాలని తీర్మానం చేసుకుని ప్రార్థిస్తే నిద్ర రాదు. You can tune your body. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీకు నిద్రనే వస్తుంది అనుకో, నిద్రనే వస్తుంది అనుకో, అలాగైతే ఒక చిన్న సూచన, దేవా నేను ప్రార్థన చేసేంత వరకు నిద్ర నాకు రాకుండా చేయి ప్రభు అని దేవుణ్ణి అడగండి. దేవుడు ఖచ్చితంగా ఏమంటాడు? అంటాడు కదా, అంటే వస్తుంది అంటారా నిద్ర? ఇంకా అది మనం అడగం. బాగా ఇంకా ఇంకా ఆమె ప్రార్థన చేస్తుంది చాలాసేపు, ఇంకా ఆయన ప్రార్థన చాలాసేపు ఇంకా నిద్రపోదాం. యూ డిస నీకు నువ్వే ఆమెను అనుకుంటావు, దేవుడు ఆమెను అనకముందే. అందుకే మనకు నిద్ర వస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. Don't be silent. నింపాదిగా ఉండొద్దు, నిశ్శబ్దంగా ఉండవద్దు. You are wasting your precious time. దేవుని సన్నిధానాలకు వచ్చిన తర్వాత నువ్వు ప్రార్థించాలి అంతే. ఇక there is no second thought about that. ప్రార్థించడం ప్రారంభించు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి మాట, నీ దేవుడు మౌనముగా ఉండడు. నీవు మౌనముగా ఉండక ప్రార్థన చేస్తే, నీవు సైలెంట్గా ఉన్నావా, దేవుని యొక్క శక్తిని నువ్వు బంధించే వ్యక్తిగా ఉంటావు. దేవుని బిడ్డలారా, బైబిల్లో నాకు నచ్చినటువంటి ఒక మాట ఉందండి.
గుడ్డి భిక్షకులు దారిన పోతుంటే యేసయ్యను పిలిచారు, దావీదు కుమారుడా మమ్మను కరుణించు. బైబిల్లో వ్రాయబడింది, ఆయన నిలిచి పిలిస్తే పలికే దేవుడు మన దేవుడు. మనం పిలవకుండా నిద్రపోయామనుకుందాం, that is our fault, అది మన తప్పు. దేవుడు అంటున్నాడు, అంత గుంపులో అంత గుంపులో ఆ గుడ్డి భిక్షకుల పిలుపును దేవుడు గుర్తించాడు. ఎందుకు తెలుసా? Is always attentive to our cry. మన యొక్క మొరకు, మన యొక్క ప్రార్థనలకు ఆయన చెవులు ఎప్పుడు రెడీగానే ఉంటాయి, ఎప్పుడు రెడీగానే ఉంటాయి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా, దేవా నేను నీ సన్నిధానంలో మొరపెడతాను, మొరపెడతాను. అందరం లేచి నిలబడదాం, దేవుని ఎదుట ఒక ప్రార్థన చేద్దాం. ప్రభువా, నిజముగా మొరపెట్టిన, లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా, ఎంతమంది లైవ్లో ఉన్నారో మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. నిజముగా మొరపెట్టిన దేవుడాలకించకుండునా,
తో కనిపెట్టిన
సమాధానమీయకుండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా. సర్వశక్తుడైన ప్రభువుకు సాధ్యము కానిదుండునా. పాడదాం. సర్వశక్తుడైన ప్రభువుకు సాధ్యము కానిదుండునా, తన మహిమ కనపరచుటకు దయచేయక ఊరకుండునా, తన మహిమను కనపరచుటకు దయచేయక ఊరకుండునా. జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండు. మొదటి వచనం. పరలోక తండ్రిని అడిగినా మంచి ఉలి. మొదటి వచనం. పరలోక తండ్రిని అడిగినా మంచి ఉలియకుండునా, కరములే ప్రార్థించిన దీవెనలు కురియకుండునా, కరములెత్తి ప్రార్థించిన
దీవెనలు కురియకుండునా.
జీవము గల దేవుడు
మౌనముగా ఉండునా, జీవము గల దేవుడు
మౌనముగా ఉండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా. జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, జీవము గల దేవుడు మౌనముగా ఉండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా. అందరు మన చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాయన నా శరీరాన్ని బలపరచు, నాకు నా యొక్క ఆత్మను సిద్ధపరచు. ఏక మనసుతో ప్రార్థించాలి. అందరం కూడా దేవుని అడుగుదాం. హల్లెలూయా. ప్రతి ఒక్కరు మన చేతులెత్తి లార్డ్ హెల్ప్ మీ, దేవా నాకు సహాయం చేయి, ప్రార్థించడానికి నేను సిద్ధమే, నా శరీరం బలహీనం ప్రభువా, బలపరచు, బలపరచు, బలపరచు. అందరం అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, త్రియేక దేవానికి వందనాలు, మాతో మాట్లాడిన దేవానికి వందనాలు, ఓ రాజాది రాజా మీకు స్తోత్రాలు, అత్యున్నత సింహాసనాసీనుడానికి వందనాలు. మన స్తుతుల సింహాసన పైన ఆసీనుడయ్యేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి మౌనంగా ఉండక ఆయన స్తుతిస్తాం.
స్తోత్రం, స్తోత్రం తండ్రి నాయనా, మీకు స్తోత్రం యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా, మీకే మహిమ, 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 ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాం ప్రభా.
మా స్తుతుల పైన మీరు ఆసీనులు కమ్మని అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతించండి, స్తుతించండి, మౌనంగా ఉండవద్దు.
నీకు స్తోత్రం, మీకు స్తోత్రం, మీకు తండ్రి అయ్యా మీకు స్తోత్రం, మీకు స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా, మీకు వందనాలు. ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవా, గొప్ప దేవానికి వందనాలు, వందనాలు ప్రభా. తండ్రి, ఈ యొక్క సమయంలో తండ్రి నువ్వు మౌనముగా ఉండని దేవుడవని మీరు మాతో మాట్లాడారు ప్రభా. అవును తండ్రి, నీలాగా మేము కూడా మౌనముగా ఉండక ప్రార్థించాలని మీరు ఆశపడుతున్నారు ప్రభా. ఈ రాత్రి ఇక్కడికి మీరు మమ్మల్ని తీసుకొని వచ్చి ఉండగా నాయన తండ్రి, మొట్టమొదటిగా మీ శిలవ రక్తముతో మమ్మల్ని కడగండి ప్రభా. మా పాపాలు ఏదైనా నీ నీ యొక్క సన్నిధిలో ఒకవేళ నీకు దుఃఖాన్ని కలగజేస్తూ ఉంటే, ఎవరి జీవితంలో ఏవైనా చేయకూడని పనులు, మాట్లాడుకోడని మాటలు మాట్లాడి ఇక్కడికి వచ్చి ఉంటే నాయన తండ్రి, మీ రక్తము కడుగును గాక, మీ రక్తము కడుగును గాక. ప్రతి డాగు, మచ్చ, కలంకం, ముడత దేవా మీ రక్తము ద్వారా కడగబడును గాక. యేసు నామమందు కడగండి ప్రభువా. మీ రక్తం పరిశుద్ధపరచండి ప్రభువా. మా ప్రార్థనలు నీ కృపా కృపా సింహాసనాన్ని చేరునట్లుగా తండ్రి మీ రక్తము మమ్మల్ని కడుగునుగాక, పరిశుద్ధపరచునుగాక, శుద్ధీకరించునుగాక, పవిత్రపరచునుగాక. దేవానికి అంగీకారమైన వ్యక్తులుగా మమ్మల్ని మార్చునుగాక. యేసయ్యా మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవానికే స్తోత్రాలు. ఇది మొదలుకొని ప్రార్థన చేసే ఆత్మ, ఏక మనసు కలిగిన ఆత్మ, ఏకీభవించే ఆత్మ దేవా మీరు మాకు అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఆ దినాన శిష్యులు తో మీరు సెలవిచ్చినట్లుగా శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగలిగి ప్రార్థించమన్న అలాంటి మెలకువ మాకు దయచేయండి ప్రభా. మెలకువగలిగి ప్రార్థించుదుముగాక, మెలకువగలిగి ప్రార్థించుదుముగాక, మొరపెట్టుదుముగాక, ఏకీభవించుదుముగాక, సరి చేసుకుంటూ ప్రార్థన చేద్దుముగాక.
ఆమేన్, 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 ఆమేన్,
దేవా తండ్రి, నిద్రకు జోగక నాయన, నిద్రకు ఉపక్రమించక మేము ప్రార్థిస్తూనే ఉందుముగాక, ప్రార్థిస్తూనే ఉంద ఉందుముగాక.
ఆమేన్, ఆమేన్,
దేవా యెహోవా జ్ఞాపకర్తలారా విశ్రమింపకుడి, రేయైనా పగలైనా విశ్రమించరని మీరు సెలవిచ్చారు ప్రభా. అలాంటి ప్రార్థనలు ఈ రాత్రి ఇక్కడ నుండి మీ సన్నిధానంలోకి వచ్చునుగాక. మేము మొరపెట్టుదముగాక, ఏకీభవించుదుముగాక, హృదయాన్ని కుమ్మరిస్తూ ప్రార్థించుదుముగాక, గోజాడుతూ ప్రార్థించుదుముగాక.
ఆమేన్, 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 ఆమేన్,
దేవా మా కన్నులో నుంచి నీరు వస్తూ ఉండగా కన్నీటితో దేవా మీ పాదాలను తాకుదుముగాక. నాయనా మీరే మమ్మల్ని దర్శించండి దేవా.
ఆమేన్,
కన్నీటి ప్రార్థన, పట్టుదలతో కూడిన ప్రార్థన, విశ్వాస సహితమైన ప్రార్థన దేవా మీరే మాకు దయచేయండి ప్రభా. ప్రార్థించుదుముగాక, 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 ప్రార్థించుదుముగాక.
ఆమేన్, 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 ఆమేన్,
నైనా మీరే మీ కార్యాలు జరిగించి మహిమా ఘనత ప్రభావాలు పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్.
పరీక్షలంటే భయమా? తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? పరీక్షలకు సిద్ధపాటులో వెనుకబడి ఉన్నారా? అయితే మీ కొరకే ఈ కార్యక్రమం.
అవును యవనస్తులారా, పరీక్షలు రాస్తున్న విద్యార్థులారా, మీకందరికీ శుభవార్త. ఈ ఆదివారం ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగున్నర నుంచి ఇదే ప్రార్థన ఛానల్లో లైవ్ మీకు రాబోతుంది. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడానికి, దైవ సందేశాన్ని అందించడానికి, అద్భుతమైన సాక్ష్యాలు మీరు విని మీరు విశ్వాసంలో బలపడి పరీక్షలకు ఎలా సిద్ధపడాలో తెలిపేటువంటి సాక్ష్యాలతో కూడినటువంటి ఒక ప్రత్యేకమైన వినూత్నమైన కార్యక్రమం పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరి కోసం మేము సిద్ధం చేశాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, రాజులకు విజయం దయచేసే దేవుడే. రాజుకే విజయానికి దేవుడు అవసరమైతే నీ విజయానికి కూడా దేవుడు అవసరమే కదా. అందుకోసమే ఈ యొక్క లైవ్ ప్రోగ్రాంలో మీరు మాతో జాయిన్ కమ్మని కోరుతూ ఉన్నాను. ఎక్కడి నుంచైనా మీరు మాతో ఫోన్ చేయడానికి కింద కనబడుతున్నటువంటి నంబర్ను ఆ దినాన మీరు ఉపయోగించినట్లయితే నేరుగా మీరు మాతో మాట్లాడి మీ ప్రార్థన మనవులు చెప్పవచ్చు. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడండి. దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాను. ఈ ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఇదే ప్రార్థనా ఛానల్లో మరియు మా యూట్యూబ్ ఛానల్ సుధీర్ మినిస్ట్రీస్ అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఉంటుంది. తప్పకుండా చూడండి. మీ పరీక్షల్లో దేవుని సహాయం మీకు కలుగునట్లుగా, ఘనమైన విజయం దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా, మంచి ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తును దేవుడు మీకు దయచేయనట్లుగా, మీరు రాయబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభు మీకు తోడుగా ఉండి మీరు ఆశించిన ఉద్యోగ దీవెనను ప్రభు మీకు దయచేయనట్లుగా ప్రార్థన చేయబోతున్నాం. తప్పకుండా జాయిన్ కండి. ప్రభునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఈ లైవ్ ప్రారంభమవుతుంది. తప్పకుండా జాయిన్ కండి. దేవుని యొక్క దీవెనలు మీరు పొందండి. God bless you.